అందరికీ జై హింద్. నేను మీ charitra sanchari. ఈరోజు మన చరిత్ర గురించి కాదు, మన ఆత్మ గౌరవం గురించి మాట్లాడటానికి వచ్చాను. ఒక వ్లాగర్ అంటే మన సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చెయ్యాలి. కానీ మన దేశాన్ని, మన దేవతలను, మన ఆడబిడ్డలను కించపరిచేలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? నా అన్వేషణ అన్వేష్ చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు చూస్తుంటే వ్యూస్ కోసం మన మూలాలను అవమానించడం అవసరమా అనిపిస్తోంది. దేశాలు తిరగడమంటే కేవలం వీడియోలు తీయడం కాదు, మన దేశ గౌరవాన్ని కాపాడటం కూడా. మన సంప్రదాయాలను, మన మనోభావాలను గౌరవించని అన్వేషణ మనకు అవసరమా? మనమిచ్చే ప్రతి సబ్స్క్రిప్షన్, ప్రతి వ్యూ ఒక వ్యక్తికిచ్చే గౌరవం. కానీ ఆ గౌరవం మన దేశానికే తలవంపులు తెచ్చేలా ఉంటే మనం మౌనంగా ఉండకూడదు. అందుకే నేను నిర్ణయించుకున్నాను, unsubscribe naa anveshana. భారతీయుడిగా నా నిరసనను ఇలా తెలుపుతున్నాను. ఎవరైనా సరే మన సంస్కృతిని గౌరవించినప్పుడే మనం వారిని ఆదరిద్దాం. నా ఈ ప్రయత్నం మీకు సరైనది అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి. మన దేశ గౌరవాన్ని కాపాడుకుందాం. #unsubscribe naa anveshana. ప్రతి క్షణం దేశం కోసం. జై హింద్.